Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో ప్రధాన రోడ్లు ఇరుకుమయమై వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఒకవైపు డివైడర్లు, మరోవైపు చిరు వ్యాపారుల తోపుడు బండ్లతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. స్థానిక దర్శి అద్దంకి రోడ్డు, దర్శి కురిచేడు రోడ్డు, చౌటపాలెం రోడ్డు ప్రాంతాలలో ఈ పరిస్థితి ప్రతినిత్యం కనిపిస్తోంది. వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా సంబంధిత శాఖల వారు తగు చర్యలు చేపట్టవలసిందిగా స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్.